Welcome to mom's kitchen. వర్షాకాలపు సాయంకాలాలు ఏవో బజ్జీలు పకోడీలు అవి ఇవి వేసుకుంటాం. ఆలు బజ్జీ చేసుకుందాం, చాలా సరదాగా ఉంటుందండి. ఆలూలు స్క్రాప్ చేసేటప్పుడు ఒక సరదా వస్తుంది. మనం చిన్న చిన్నగా వేసిన పెద్ద పెద్దగా ఊరితే ఉబ్బితే భలే సరదా వస్తుంది. ఎన్ని తిన్నా ఇంకో రెండు తిందామనే అనిపిస్తుంది. అయితే ఈవినింగ్ ఆయిల్ ఫుడ్ తింటే రాత్రికి భోజనం తగ్గిపోతుంది. పిల్లలకి స్నాక్గా బాగుంటుంది. మధ్యాహ్నం ఏదైనా లంచ్ ప్లాన్ చేస్తే అందులో ఒక సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. సింపుల్గా ఆలు బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. మీడియం సైజు ఆలూలు తీసుకుని చెక్కు తీసేయండి. ఇదివరకు బజ్జీలకి చెక్కు తీసేవాళ్ళం కాదండి, శుభ్రంగా కడిగేసి వాళ్ళు నీళ్ళలో వేసి నానబెట్టేసి ఓ పది నిమిషాల తర్వాత చక్కగా ఎక్కడైనా ఐస్ గుడ్ కళ్ళు ఉంటాయి కదా, వాటికి మొలకలు వస్తాయి, ఐస్ ఎక్కడుంటే అక్కడల్లా రిమూవ్ చేసేసి ఒట్టిగా చెక్కుతోటే తీసేవాళ్ళం. ఇవాళ రేపు
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
చేసేయండి. ఇవంత పల్చగా ఏం లేవు చూడండి, మందంగానే ఉన్నాయి. ఒకవేళ ఇది మందంగా పడట్లేదు, మరీ పల్చగా ఉన్నాయి బాగోలేదు అనిపిస్తే ఓ చాకు లాంటిది ఏదైనా తీసుకుని ఇక్కడ కొంచెం గ్యాప్ చేయండి. ఇట్లా చేస్తే ఏమవుతుందంటే గ్యాప్ పెరిగి ముక్కలు లావుగా వస్తాయి అన్నమాట, మందంగా వస్తాయి. చూడండి చక్కగా వచ్చినాయి బజ్జీలకు, చాలా బాగుంటాయి ఇవి. చాకుతో కోస్తే ఏమవుతుందంటే ఓ ముక్క లావుగా ఓ ముక్క సన్నగా అట్లా అన్ఈవెన్గా వస్తుంది. చాతొస్తే వస్తుంది, రాకపోతే ఇదే మార్గం. ఈ ఆలు ముక్కల్ని ఒకసారి నీళ్ళల్లో వేసేసేయండి. వన్ టూ టైమ్స్ నీళ్లు మార్చేసేయాలి. ఆలులో ఉన్న స్టార్చ్ పోతే ఇది ముక్క కరుగ్గా అవుతుందన్నమాట. నీళ్ళు మార్చేసి కొంచెం సెపరేట్ చేసి చేత్తోటి చక్కగా రెండు మూడు సార్లు కడిగేసేసి ఒక పెద్ద ప్లేట్లో విశాలంగా ఏర్పరిచి పెట్టుకోండి. వీటిని నీటిలోంచి తీసి బజ్జీల పిండిలో ముంచితే ఏమవుతుందంటే బజ్జీల పిండి పల్చగా అయిపోతుంది. తర్వాత మళ్ళీ మళ్ళీ పిండి కలుపుకోవాల్సి వస్తుంది, రుచి తేడా వచ్చేస్తుంది. మొదటి బజ్జీ ఓ రకంగాను, చివరి బజ్జీలు ఇంకో రకంగాను వస్తాయి. అందుకని నీటిలో నుంచి తీసేయాలి. కాసేపు ఒక వన్ మినిట్ నీటిలో ఉంచేసరికల్లా ఇది ఇందాకటి కంటే కూడా గట్టిగా అయింది చూడండి, చిన్న స్ట్రెంగ్త్ వస్తుంది అనమాట ఇందులోకి. తీసి ప్లేట్లో వేసుకుందాం. ఆలు నీళ్ళలో నుంచి తీసి విడివిడిగా పెట్టేయండి. కొంచెం ఆరిపోతే చాలు. దీన్ని బట్ట వేసి తుడవాల్సినంత అవసరం అయితే లేదు.
జస్ట్ విడిగా పెట్టుకుంటే చాలు. ఇది కొంచెం పని మనకి. ఈ పని చేసేస్తే తర్వాత ఇబ్బంది లేదు. నీరు ఉందనుకుంటే దులిపేసేయండి. స్టవ్ మీద నూనె పెట్టేశాను. మనం పిండి కలిపేసరికి నూనె కాగిపోతుంది. ఓ రెండు కప్పులు, ఒక పెద్ద కప్పు శనగపిండి తీసుకున్నాను. మామూలుగా శనగపిండిలో కొంచెం మనం కొట్టుపిండి అయితే షాప్ నుంచి తెచ్చింది అయితే ఒక చిన్న బరక ఉంటుంది. ఇలాంటివి బజ్జీలకు బాగుంటాయండి నిజంగానే. మనం పట్టించిన పిండి నాకు పెద్దగా నచ్చలేదు, షాప్ నుంచి తెచ్చితే ఒక చిన్న బరకుంది, దాంతో బజ్జీలు మంచి క్రిస్ప్గా వచ్చాయనిపించింది. ఒక రెండు స్పూన్ల బియ్యపిండి వేస్తాను ఇందులో, సరిపడగా ఉప్పు, ఒక్క చిటికెడు ఎర్రటి కారం, కొంచెం కలర్ రావడం కోసం. అయితే నేను కారం మీద బేస్ అవనండి ఎప్పుడు కూడా. ఇందులో ఖచ్చితంగా అల్లము, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర గ్రైండ్ చేసేసి పెట్టుకుంటాను. శనగపిండికి అనుపానంగా అల్లం తినాలని చెప్తారు, అది డైజెస్ట్ అవ్వదు చాలామందికి, అందుకని అది పెట్టుకుంటాను అనమాట. అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేశాను, మనకు కారం సరిపోతుంది. అండ్ నూనెలో వేగటం వల్ల ఈ పచ్చిమిర్చికి ఉన్న పిచ్చి కారం తగ్గిపోతుంది. ఒక చిన్న ముద్ద ఇంత వేసాను. దాంతోపాటుగా ఒక అర స్పూను వాము, ఇది కూడా డైజెషన్కి మంచిది, రుచి కూడా బాగుంటుంది. దీంతో పాటుగా ఒక పావు స్పూన్ టీ స్పూను వంట సోడా వేసాను. ఈ బజ్జీలు ఏంటంటే పొంగవు సోడా వేయకపోతే, అందుకని ఎప్పుడైనా ఒకసారి తింటాం కాబట్టి వేసుకోవచ్చు. ఇది రోజువారీ మనం సోడా వాడకం చెయ్యం, కానీ ఎప్పుడైనా వన్స్ ఇన్ ఏ వైల్ ఇలా చేసుకోవచ్చు. సోడా వేయకూడదు అనే అభిప్రాయం ఉంటే కనుక ఎక్కువ బియ్యపిండి వేసుకోండి, దానివల్ల కనీసం క్రిస్ప్గా అన్నా వస్తాయి. ఉబ్బుగా వచ్చినా రాకపోయినా, అంటే బొంగకపోయినా బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ బజ్జీల పిండి మాదిరిగా కలుపుకోవాలి. నేను అదే కలుపుతూ దాని మాదిరిగా అని చెప్తున్నాను కదా. చాలామందికి అండి అల్లం పచ్చిమిర్చి వేసి పిండిలో కలిపాక అందులో చేయి పెడితే చేతులు భగ్గుమని మండుతాయి బజ్జీలు అయిన తర్వాత. అలాంటి పద్ధతి ఏదైనా శరీరంలో మనం ఒంటి తీరుంటే, అందుకని నేను చేయి పెట్టను అంటే కొన్ని వంటకాలు అవ్వవు కదా, చేతులు పెట్టకుండా అవ్వదు. అందుకని ఏం చేయొచ్చు అంటే ఇలాంటి వాళ్ళు ఫ్రీక్వెంట్గా కొబ్బరి నూనె రాసుకోవాలి. నూనె రాసుకుంటే చేతులు మంట తగ్గిపోతుంది. పిండిని ఇట్లా గరిటె జారుగా, చేయి జారుగా కలుపుకోవాలి. ఏమీ లంప్స్ లేకుండా చూసుకోండి. ఒకవేళ పచ్చిమిర్చి వద్దు అనుకుంటే మిరపకాయలు మానేయచ్చండి, బట్ వాము తర్వాత ఏమో కొంచెం అల్లం తప్పకుండా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది, అది మంచిది కూడా ఒంటికి. ఈ ఆలు ముక్కల్ని పిండిలో వేసేసుకోండి ఒక్కొక్కటి. నూనె కాగింది కాబట్టి అలాగా వేసేయండి. ఇంకేంటంటే పిండి మనం సరిపడా తీసుకుంటే చిల్లలు పడకుండా ఉంటాయి, అటు ఇటు పడకుండా కావాలి మనకి.
మంచి రంగు వచ్చాక తీసేసేయండి. ఎట్లా అంటే ఫస్ట్ టైం వేసినప్పుడు కొంచెం సుమారుగా వస్తాయి, రెండోసారి కా నూనె కరెక్ట్గా కాగిపోతుంది రెండోసారికి. అప్పటి నుంచి అన్నీ చక్కగా నీట్గా సెట్ అవుతాయి. ఇట్లా ఎక్స్ట్రా చిన్న చిన్న ముక్కలు పెడితే వీటిని తీసేసేద్దాం. ఇవి ఉంచితే ఏమవుతుందంటే తర్వాతకి మాడిపోతాయి అన్నమాట. చిన్న చిన్న వాయిలుగా బజ్జీలన్నీ ఒకటొకటిగా వేసి తీసేయండి. ఈ మాత్రం రంగు వస్తే చాలు. మనం ఇందులో అల్లం పచ్చిమిర్చి వేసాం, ఈ కలర్ వచ్చింది. అలా కాకుండా మనం ఒట్టిగా కారమే వేస్తే కొంచెం రంగు డిఫరెంట్గా మారుతుంది. మన చాయిస్ని బట్టి అయితే కారం, లేకపోతే అల్లం పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలి. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం sumantv మామ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.